పేద ప్రజల వైద్య విద్య హక్కును కాలరాస్తున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా tirupati జిల్లా వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో భారీ నిరసన ర్యాలీ చేశారు. అధికారులకు పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన మెమొరాండం సమర్పించారు. పేద మరియు మధ్యతరగతి ప్రజలు దక్కాల్సిన వైద్య విద్య సేవలను ప్రైవేటీకరణ చేస్తూ కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా వ్యవహరిస్తున్న కూటమి ప్రభుత్వం వైఖరికి వ్యతిరేకంగా పట్టణంలో YSR Congress party ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఖర్చు చేయాల్సి వస్తే ఇప్పుడు దాకా మూడు వేల పైచిలుకు వాటికి ఖర్చు పెట్టడం జరిగింది. కేవలం ఐదు వేల కోట్లు ఖర్చు చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు, ఈ రాష్ట్ర ప్రభుత్వ సంపద లక్ష కోట్లకు ఈ మెడికల్ కాలేజీలే జరుగుతాయి. మరి ఇలాంటి లక్ష కోట్ల సంపదను ప్రైవేట్ పరం చేసి పీపీపీఏ మోడ్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఇది జరుగుతూ ఉంది. చంద్రబాబు చాలా కుట్రతో దీన్ని లక్షల విలువ, కోట్ల విలువ చేసే వాటిని అన్నింటినీ కూడా కేవలం వంద రూపాయలకు ఒక ఎకరా చొప్పున ప్రతి మెడికల్ కాలేజీలో కూడా యాభై ఎకరాల పైన భూములు ఉన్నాయి, ఈ ఆస్తులు ఉన్నాయి. ఇవన్నీ ఈరోజు ఈ మెడికల్ కాలేజీ పూర్తయితే ప్రభుత్వానికి లక్ష కోట్ల ప్రాపర్టీ ఏర్పడేదే కాకుండా పేద పిల్లలందరూ చదువుకునే దానికి చాలా ఎక్కువగా ఉపయోగపడతాయి. పేదలందరూ కూడా డాక్టర్లు అయ్యేదానికి అవకాశాన్ని కల్పించారు. దాదాపు రెండు వేల నూట యాభై మెడికల్ సీట్లు మనం కోల్పోతా ఉన్నాము ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేదానివల్ల. ఇప్పటికే కుప్పం అది పులివెందులలో యాభై సీట్లు మంజూరయ్యి కాలేజీ రన్ చేసేదానికి ప్రారంభించేదానికి సిద్ధంగా ఉన్నా కూడా మాకు సీట్లు వద్దని చెప్పి నేషనల్ మెడికల్ కౌన్సిల్కు చంద్రబాబు నాయుడు లేఖ కూడా రాశాడు. మరి ఈ విధంగా పేదల పొట్టగొడుతూ ఉన్నారు. పేదల కోసం విద్యను మనం ఇవ్వాల, వైద్యాన్ని మనం ఇవ్వాల అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు కింద హాస్పిటల్స్ కానీ స్కూల్స్ కానీ ఎంతో సుందరీకరణం చేసి వేల కోట్లు ఖర్చు చేసి చేయడం జరిగింది. అలాంటి అన్నీ కూడా ఈరోజు మూలపడిపోయినాయి, నీరు గారుస్తూ ఉన్నారు. మరి పదిహేడు మెడికల్ కాలేజీ వస్తే తప్పకుండా ప్రతి సంవత్సరం కూడా నాలుగు వేల ఐదు వందల సీట్లు అదనంగా వస్తాయి. మరి ప్రతి సంవత్సరం ఇది ఎక్కువగా పెరుగుతా పోతాయి. దాదాపు ఒక ఐదు సంవత్సరాల్లో ముప్పై వేల మంది నుంచి నలభై వేల మంది ప్రతి సంవత్సరం కూడా ఈ వైద్య విద్య అభ్యసించేదానికి వీలు కలుగుతుంది. మరి ఇలాంటి దాన్ని అంతా కూడా ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు కుట్రపూరితంగా. కేవలం డబ్బుల ఆశ తప్ప చంద్రబాబు నాయుడుకి కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ అదేవిధంగా వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న మంత్రులకు కానీ డబ్బుల ఆశ తప్ప ప్రజలకు మేలు చేయాలని ఏ కోశాన్ని కూడా ఆలోచన చేయడం లేదు.
ఏవైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా ప్రైవేటైజ్ చేయాలన్నటువంటి కూటమి ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున YSR Congress పార్టీ ఒక ఉద్యమానికి తెరలేపింది. ఇప్పటికే పాతిక రోజుల నుంచి కోటి సంతకాల సేకరణ పేరుతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి చోట సంతకాల సేకరణ ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజలు నుంచి తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రజల్లో గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజేషన్ చేయడం పట్ల తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంది. ఈ విషయాన్ని కేవలం రాజకీయ పార్టీలే కాకుండా ప్రజా సంఘాలు, ఇతర ఇతర కర్షక సంఘాలు వీళ్ళందరూ కూడా వ్యక్త వ్యక్తపరిచినా కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏమాత్రం చలనం రావట్లేదు. ఇందుకు నిరసనగా YSR Congress పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు అన్ని నియోజకవర్గాల్లోనూ నిరసన ర్యాలీలు చేపట్టడం జరిగింది. తిరుపతిలో కూడా ఈ ర్యాలీ విజయవంతమైంది. దీన్ని బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతున్నది ఏంటంటే ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటోంది.
మా YSR Congress పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజా ఉద్యమం లాగా చేయాలి దీన్ని. ఎందుకంటే విద్యా వైద్యం అనేది ప్రజల యొక్క హక్కు, ప్రాథమిక హక్కు. దాన్ని ఉచితంగా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. ఏదైతే ఈ జగనన్న ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం, వాటికి భూమిని సేకరించడం, దాదాపు ఐదు మెడికల్ కాలేజీలు కూడా ప్రారంభోత్సవం జరిగినాయి. ఎన్నికల కోడ్ రావడం వల్ల రెండు మెడికల్ కాలేజీలు వాయిదా పడ్డాయి. ఆ రెండు మెడికల్ కాలేజీలకి యాభై సీట్లు శాంక్షన్ చేసినా కూడా ఎన్ఎంసి వాటిని కూటమి ప్రభుత్వం లేఖ రాసి శాంక్షన్ అయిన సీట్లను కూడా వెనక్కి పంపించడం జరుగుతూ ఉంది. అలాగే పులివెందుల మెడికల్ కాలేజ్లో కూడా ఏదైతే ఆల్రెడీ అపాయింట్ చేస్తున్నటువంటి డాక్టర్స్ని కూడా రీఅలొకేట్ చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఖరీదైన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ని కూడా మారుస్తూ ఉన్నారు. సో ఇటువంటి పరిస్థితి నిజంగా చాలా ఆందోళనకరంగా ఉంది. దాదాపు గత నెల రోజులుగా ప్రజలు ఏదైతే ఈ కోటి సంతకాల్లో భాగస్వాములు అవుతున్నారో, ఇవాళ నిరసన కార్యక్రమంలో ఏ విధంగా భాగస్వాములు అయ్యారో వాళ్ళ అభిమతం చాలా స్పష్టంగా తెలుస్తోంది.
రెగ్యులర్గా వస్తున్న కన్వీనర్ కోటాలో మూడు వందల సీట్లు, రెగ్యులర్గా వస్తున్న ఐదు వందల సీట్లు మెడికల్ కాలేజ్ విద్యార్థులకు కా గల్లంతైపోయినాయి. మరి విద్య వైద్యము అనేది ప్రాథమిక హక్కు. రాజ్యాంగం ప్రకారము ఇవి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయారిటీ వల్ల ఛత్తీస్గఢ్లో ఈసారి చిన్న రాష్ట్రంలో ఇరవై ప్రభుత్వ మెడికల్ కా మెడి మెడికల్ కళాశాలలు ప్రభుత్వ ఆసుపత్రులు ప్రారంభిస్తే విద్య వైద్యము పేదలకు అందకూడదని, ధనవంతులకే అందాలని, వైద్యంతో వ్యాపారం చేయాలని, కార్పొరేట్ వ్యాపారం చేయాలనే ఈ రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం ఏదైతే ఉందో అది చాలా వినాశకరమైంది. వెంటనే ఇప్పటికైనా ప్రభుత్వం యోచన చేసి పేద బడుగు బలుగు బలహీన మధ్యతరగతి వర్గాలకు అనుకూలంగా ప్రభుత్వ కళాశాలగానే ఈ పదిహేడు కళాశాలను కొనసాగించాలని ధైర్యం సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు విద్యా వైద్యానికి ప్రథమ ప్రయారిటీ ఇవ్వడము వేయడము అనేది ప్రపంచం హర్షం వ్యక్తం చేస్తూ ఉంటే ఇక్కడ అది కాలరాయడం అనేది అత్యంత ద్రోహమైన చర్య. దీంట్లో వెంటనే విడనాడాలని చెప్పి మేము కోరుతున్నాం.